Christmas, new year, Sankranti పండుగల సందర్భంగా నార్త్ సెంటర్లోని R.S బ్రదర్స్ లక్కీ డ్రా నిర్వహిస్తుంది. ఇందులో భాగంగానే ఈస్ట్ ట్రాఫిక్ సీఐ కోటేశ్వరరావు అతిథిగా హాజరై డ్రా తీసి విజేతల్ని ప్రకటించి వారికి శుభాకాంక్షలు తెలిపారు. బ్రాంచ్ మేనేజర్ అనిల్ మాట్లాడుతూ మూడవ డ్రా జనవరి 6న, నాలుగవ డ్రా జనవరి 15వ తేదీన ఉంటుందని చెప్పారు. కస్టమర్లు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అనిల్ పిలుపునిచ్చారు.
అంతా కూడా మీ దగ్గర బిల్స్ పేమెంట్ మా కస్టమర్ దేవుళ్ళందరికీ R.S బ్రదర్స్ వారి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో.
K
First winner K Shailaja గారు, Coupon number 124173.
Shailaja, coupon number 1. Shailaja గారండి, మా R.S బ్రదర్స్ నుంచి మాట్లాడుతున్నామా. నేను ఈస్ట్ ట్రాఫిక్ సిఐని. R.S బ్రదర్స్ నుంచి మాట్లాడుతున్నాము. నేను ఈస్ట్ ట్రాఫిక్ సిఐనమ్మా. లక్కీ డ్రాప్లో మీకు డ్రా తగిలిందమ్మా. TVS Jupiter bike, TVS Jupiter bike,
TVS Jupiter second winner
coupon number 133 P Sagar Shweta,
Sagar P Sagar Shweta, coupon number 133848.
coupon number 133848.
TVS Jupiter third winner name Elishamma గారు, coupon number 139366. TVS Jupiter last winner Ratnakumari గారు, coupon number 123693.
Why Ratnakumar గారండి, R.S బ్రదర్స్ నుంచి మాట్లాడుతున్నామండి. ఈస్ట్ ట్రాఫిక్ సిఐ అండి. మీ కూపన్ నెంబర్ 123693కి లక్కీ డ్రా తగిలిందండి. జూపిటర్ బైక్ తగిలింది.
139623.
ఈరోజు ఆర్ఎస్ బ్రదర్స్లో క్రిస్మస్ జనవరి 1, అదేవిధంగా సంక్రాంతికి సంబంధించి, తర్వాత అయిపోయినట్టు క్రిస్మస్ పండుగకు సంబంధించి ఎవరైతే పర్చేజ్ చేశారో వాళ్ళకి సంబంధించినటువంటి కూపన్స్తో లక్కీ డ్రా చేయడం జరిగింది. ఈ వారంలో 4 జూపిటర్ బైక్స్, అది దాంతోపాటు కొన్ని 10 పీసెస్ ఆఫ్ టీవీస్, తర్వాత Samsung tabs, silver bowls, rice కుక్కర్లు ఇవ్వడం జరుగుతుంది. వాటికి సంబంధించిన లక్కీ డ్రా తీయడం జరిగింది. ఈరోజు నేను బైకులకు సంబంధించి 4 లక్కీ డ్రా తీయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పేర్లు చదివి వినిపించి తెలియజేయడం జరిగింది. ఎవరైతే ఈ డ్రాలో గెలుపొందారో వాళ్ళందరికీ కూడా ఆర్ఎస్ బ్రదర్స్ తరఫున కృతజ్ఞతలు, అదేవిధంగా వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాం.
బ్రదర్స్ వారు సెకండ్ డ్రా ఈరోజు తీయటం జరిగింది. ఈ ఆఫర్లో, ఈ లక్కీ డ్రాలో సంబంధించి మన Guntur ఈస్ట్ సిఐ గారు కోటేశ్వరరావు గారు వచ్చి వారి చేతుల మీదుగా తీసాము. అందులో గాను ఒక 4 జూపిటర్ బైక్స్, అలాగే 30 రైస్ కుక్కర్స్, 100 గ్రామ్ సిల్వర్ బౌన్స్ ఒక 10, అలాగే శాంసంగ్ గెలాక్సీ ట్యాబ్స్ ఒక 10, అలాగే TCL company 32 inches LED ఒక 10 క్వాంటిటీ అనేది ఏర్పాటు చేశాము. ఈ లక్కీ డ్రాను కస్టమర్లందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. థర్డ్ డ్రా వచ్చేసరికి మనకి 6th జనవరి 6th నుండిద్ది. ఫోర్త్ డ్రా వచ్చేసరికి జనవరి 15th తీస్తాము. ప్రతి ఎవ్రీ 500కి ఒక కూపన్ అనేది ఏర్పాటు చేసాం. ఆ కూపన్ మీద ఫిలప్ చేసేసి డ్రా బాక్స్లో వేస్తే డ్రా అనేది మళ్ళీ నెక్స్ట్ డ్రా వచ్చేసరికి 6th నుండిద్ది. ఆ తర్వాత ఫోర్త్ డ్రా వచ్చేసరికి 15th నుండిద్ది. ఈ Guntur నగర ప్రజలందరికీ కూడా ఈ ఆఫర్లు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం సార్.